హాయ్ అండి, welcome to my channel. Me Vintha Devi aunty. మీ Vintha Devi aunty ఈరోజు వెల్లుల్లి కోడిగుడ్డు కారం చేస్తుంది. కోడిగుడ్డుతోటి వెల్లుల్లి కారము ఎలా చేస్తానో చూపిస్తాను రండి. బాండలు పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాము. 2 గంటల ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కాగనిద్దాము. గ్యాస్ వెలిగించున్నాను. ఆయిల్ కాగేలోపు 2-3 తీసుకోండి, పెద్ద కొంచెం మీడియం సైజు ఉల్లిపాయలు 3 తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. 3 ఉల్లిపాయలు, గుడ్లు 2 గుడ్లు ఉడికించి పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ చెప్తాను. ఆయిల్ కాగుతుంది. ఆయిల్ కాగినాక జీలకర్ర, ఆవాలు కొంచెం, ఆవాలు జీలకర్ర చిటపట ఆడినాక కరివేపాకు, కరివేపాకు వేగినాక ఉల్లిపాయలు, ఉల్లిపాయలు మంట సిమ్లో పెట్టుకొని బాగా కలపండి. ఉల్లిపాయల్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి బాగా కలుపుదాము.
ఉప్పు పసుపు బాగా కలిసేటట్టు కలిపేసి ఒక 5 నిమిషాలు మూత పెడదాము. బాగా కలిపి మూత పెట్టేశాను. హాయ్ అండి, ఉల్లిపాయ వేగింది. ఇప్పుడు దీంట్లోకి వెల్లుల్లి కారం అన్నా కదా, వెల్లుల్లి కారానికి ఏమేం కావాలో ఇదిగో మిక్సీ గిన్నె తీసుకొని కారం, ఒక స్పూను, 2 స్పూన్లు కారం వేసాను. నెక్స్ట్ ఇదిగో కొంచెం జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం ఉప్పు తీసుకోండి. ఇందాక దాంట్లో సాల్ట్ వేసాం కదా, దీంట్లో కొంచెం వేసుకోండి. నెక్స్ట్ వెల్లుల్లి ఒక 10 రెబ్బలు తీసి వేసుకొని మిక్సీ వేసుకొని వద్దాము. ఇదిగోండి, ఇలా కచ్చా పచ్చగా మిక్సీ వేసేసుకొని కారము, వెల్లుల్లి కారము. ఇప్పుడు ఏగిన ఉల్లిపాయల్లో ఈ కారం వేసుకుందాము. వేసేసి బాగా కలపండి. ఇదిగోండి, బాగా కారం వేగింది. ఉల్లిపాయ కారం అంతా వేగినాక ఇప్పుడు ఈ గుడ్లని ఇలా వేసేసుకుందాము. గుడ్లకు కూడా మొత్తం ఉప్పు కారం పట్టేటట్టు ఏం చేసుకోవటమేనండి, మన కోడిగుడ్డు కారం రెడీ అయిపోతుంది. స్మెల్ అసలు మంచి స్మెల్ వస్తుంది వెల్లుల్లి కారం.
చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. వేడివేడి అన్నంలో కలుపుకొని తిని చూస్తే ఈ వెల్లుల్లి కారం సూపర్ టేస్ట్ అండి. కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ. అంతేనండి. ఒక 2 మినిట్స్ అలా మగ్గనిస్తే గుడ్డుకు కూడా ఉప్పు కారం బట్టి కారము అంతా నీట్గా చాలా బాగా వస్తుంది. ఎంతో రుచికరమైన కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ. ఇంకా గ్యాస్ ఆపుకోండి. చూడండి, మన కోడిగుడ్డు వెల్లుల్లి కారం సూపర్గా వచ్చింది కదా. ప్లీజ్ అండి, దేవి ఆంటీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో చూసేవాళ్ళు లైక్ చేసి వీడియో చూడండి. వీడియోని చివరి వరకు చూడండి. వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి, సబ్స్క్రైబ్స్, లైక్స్. వీడియో చూసేవాళ్ళు నచ్చితే లైక్ చేయండి. వీడియోని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ చేస్తుంటాను. మీరు లైక్ చేసినందువల్ల మాకు మోటివేషన్ అండి. ఇంకా మన ఛానల్ చాలామందికి రీచ్ అవుద్ది. చూడండి, వెల్లుల్లి కోడిగుడ్డు కారం రెడీ. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. Thank you video చూసినందుకు. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు, చూసిన వాళ్ళు లైక్ చేసి వీడియో చూడండి. Thank you.